మన అందమైన ముఖానికి బొట్టు పెట్టుకోవడం వల్ల మన ముఖం ఇంకా అందంగా కనిపిస్తుంది. అయితే మనం ఎటువంటి బొట్టు పెట్టుకుంటే మన ఫేస్కి సెట్ అవుతుంది అని చాలామందికి తెలియదు. అంటే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లలో రకరకాల బొట్టులు అయితే దొరుకుతూ ఉంటాయి. కానీ మన ఫేస్కి ఏ బొట్టు సెట్ అవుతుంది, మనం ఏది పెట్టుకుంటే మనం అవతల వాళ్ళకి అట్రాక్టివ్గా కనిపిస్తాము, లేదా మన ఫేస్కి మనం పెట్టుకున్న బొట్టు సెట్ అయిందా లేదా అని మనందరికీ అయితే తెలియదు. అయితే మనం రోజు ఏదో ఒక బొట్టు పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మనం పెట్టుకున్న బొట్టు మనకు సెట్ అయిందా లేదా, మనం ఆకర్షణీయంగా కనిపిస్తున్నామా లేదా అని మనకు తెలియదు. మన పక్కన ఉన్న వాళ్ళను అడిగినా కూడా వాళ్ళు జస్ట్ బాగుందని లేదంటే యావరేజ్గా ఉందని చెప్తూ ఉంటారు. మరి మన ఫేస్కి ఎటువంటి బొట్టు సెట్ అవుతుంది, ఒకవేళ మన ఫేస్ రౌండ్గా ఉంటే లేదా మన ఫేస్ కోలముఖం అయితే మనకు ఎటువంటి బొట్టు సెట్ అవుతుంది అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరి ఫేస్కి ఎటువంటి బొట్టు పెట్టుకుంటే అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తారో మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఒకవేళ మీ ఫేస్ రౌండ్గా ఉంటే, ఎవరి ఫేస్ అయితే గుండ్రంగా ఉంటుందో వాళ్లకు పొడుగ్గా ఉండే బిందీలను పెట్టుకోవడం వల్ల వాళ్ళు చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తారంట. దీనివల్ల వాళ్ళ లుక్ మరింత ఎలివేట్ అవుతుందట. ఇది చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుందట. అంటే మీ ఫేస్ రౌండ్గా ఉంటే మీరు పొడుగ్గా ఉండే బిందీలను అయితే పెట్టుకోండి. తర్వాత ఎవరి ఫేస్ అయితే హార్ట్ షేప్గా ఉంటుందో వాళ్ళు గుండ్రంగా ఉండే చిన్న స్టిక్కర్లను పెట్టుకోవడం వల్ల వాళ్ళ ఫేస్ అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుందట. అంటే మీ ఫేస్ హార్ట్ షేప్లో ఉంటే మీరు గుండ్రంగా ఉండే చిన్న స్టిక్కర్లను పెట్టుకుంటే మీరు చాలా అందంగా కనిపిస్తారు. తర్వాత ఎవరైతే డైమండ్ ఫేస్ వారు ఉంటారో వాళ్ళ నుదురు చిన్నగా ఉండడం వల్ల వాళ్ళ గడ్డం, వాళ్ళ ఫేస్ ఆకృతి కూడా చాలా చక్కగా ఉంటుందట. వీళ్ళు చాలా సింపుల్గా ఉండే బొట్లు ఏవి పెట్టుకున్నా కూడా అందంగా కనిపిస్తారట. కాబట్టి మీకు డైమండ్ ఫేస్ ఉంటే మీరు చిన్నగా అంటే సింపుల్గా ఉండే బొట్లు ఏవి పెట్టుకున్నా కూడా మీరు అందంగా కనిపిస్తారు. తర్వాత ఎవరి ఫేస్ అయితే ఓవల్ షేప్లో ఉంటుందో వాళ్ళు గుండ్రంగా ఉండే ఎటువంటి బిందీలను పెట్టుకున్నా సరే వాళ్ళకు సెట్ అవుతుందట. అంటే మీ ఫేస్ ఓవల్ షేప్లో ఉంటే మీరు ఎటువంటి బిందీలను పెట్టుకున్నా సరే మీకైతే సెట్ అయిపోతుంది. అంటే గుండ్రంగా ఉండే బిందీలను పెట్టుకోవాలి. తర్వాత ఎవరి ఫేస్ అయితే చతురస్రాకారంలో ఉంటుందో వాళ్ళు గుండ్రని చంద్రుని ఆకారంలో ఉన్న బిందీలను పెట్టుకోవడం వల్ల వాళ్ళ ముఖం చూడడానికి చాలా చక్కగా కనిపిస్తుందట. అంటే ఒకవేళ మీ ఫేస్ చతురస్రాకారంలో ఉంటే మీరు గుండ్రని చంద్రుని ఆకారంలో ఉన్న బిందీలు అయితే పెట్టుకోవడం వల్ల మీ ఫేస్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను మీతో చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం నా సొంతంగా చెప్పినదైతే కాదు, దీన్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కలెక్ట్ చేసి మీతో షేర్ చేయడం జరిగింది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసేయండి.